హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం గా మరియు ఘా గుణంతముల గురించి నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి, పరిశీలించి, శ్రద్ధగా విని, నాతో పాటుగా చదివి నేర్చుకుంటా. ముందుగా గా గుణంతం గురించి చెప్తున్నాను. గా గుణంతం చెప్పుకునే ముందు ఇప్పటి వరకు మన తెలుగు అంతర్జాల తరగతులు అనే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్దిమందికైనా షేర్ చేయండి. గా, గాకు దీర్ఘమిస్తే గా, గాకు గుడిస్తే గి, గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గాకు ఉత్వమిస్తే గు, గాకు ఉత్వ దీర్ఘమిస్తే గూ, గాకు రుత్వమిస్తే గృ, గాకు రుత్వ దీర్ఘమిస్తే గృ, గాకు యత్వమిస్తే గే, గాకు యత్వ దీర్ఘమిస్తే గే, గాకు ఐత్వమిస్తే గై, గాకు వత్వమిస్తే గో, గాకు వత్వ దీర్ఘమిస్తే గో, గాకు ఔత్వమిస్తే గౌ, గాకు సున్నా ఇస్తే గం, గాకు విసర్గ ఇస్తే గహ. ఇప్పుడు మనం ఘా గుణంతం గురించి నేర్చుకుందాం. ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడిస్తే ఘి, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు ఉత్వమిస్తే ఘు, ఘాకు ఉత్వ దీర్ఘమిస్తే ఘూ, ఘాకు రుత్వమిస్తే ఘృ, ఘాకు రుత్వ దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకు యత్వమిస్తే ఘే, ఘాకు యత్వ దీర్ఘమిస్తే ఘే, ఘాకు ఐత్వమిస్తే ఘై, ఘాకు వత్వమిస్తే ఘో, ఘాకు వత్వ దీర్ఘమిస్తే ఘో, ఘాకు ఔత్వమిస్తే ఘౌ, ఘాకు సున్నా ఇస్తే ఘం, ఘాకు విసర్గ ఇస్తే ఘహ. అర్థమైంది కదా? మరింక మన తెలుగు క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా షేర్ చేయండి. ధన్యవాదములు.